కావలిలో ఆర్డీఓ కార్యాలయంలో బుధవారం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పై అధికారులతో శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రూపొందించిన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ను కార్యాచరణలో పెట్టే దిశగా చర్చించడం జరిగిందని అన్నారు. రెండు వేల నలభై ఏడు కల్లా పేదవారు ధనవంతులు అవ్వాలి అన్న లక్ష్యంతో అభివృద్ధి ప్రణాళికలు రూపొందించడం జరుగుతుందని, ఉన్నత విద్యను అందుకునే స్థాయికి పేదవారు రావడం అంటే అది పట్టుదల ఫలితం, పేదవారికి ఉపాధి అవకాశాలు కల్పించాలన్న దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. పది రంగాల్లో అభివృద్ధితో స్వర్ణాంధ్రప్రదేశ్ రూపాంతరం చెందుతుందని ఆయన పేర్కొన్నారు. కావలి కనకపట్నం దిశగా తీసుకెళ్లే చర్యలు వేగంగా కొనసాగిస్తున్నామని అన్నారు. ప్రజల అభివృద్ధికి దీర్ఘకాలిక ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. అన్ని రంగాల్లో కావలి ప్రగతికి కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనం లింక్ చేయాల్సింది. దీనికి సందర్భంగా ఇక్కడ పనిచేస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా చెప్పు ఏ రోజు ఏ విలేజ్ లో మనము గ్రామ సభ పెట్టుకోవాలని చెప్పేసి. సో ఆ గ్రామ సభ దాని తర్వాత ఆ ఇంటి యజమాని పేరు రాసుకుంటాము. దాంట్లో ఎంతమంది అర్నింగ్ మెంబర్స్ ఉన్నారని తీసుకు ఆక్యుపేషన్ ఏంటి అని. సో వాళ్ళ ఆక్యుపేషన్కి ఒక డ్రాప్ డౌన్ బాక్స్ లా ఓపెన్ అవుతుంది. దాన్ని మనం ఐడెంటిఫై చేస్తాం. ఉద్యోగము. థర్డ్ వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగి, అంటే ఒక హై మంచి ప్రభుత్వ ఉద్యోగి అని అతని.
కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఎందుకు ప్రకటించారంటే ఆయన ఒక టైప్ ఆఫ్ రిజర్వేషన్ ఇచ్చారు. ఎవరైతే బిలో పావర్టీలో ఉన్నారో వాళ్ళకు ఒక ఆసరా ఇవ్వడం కొరకు రిజర్వేషన్ కల్పించారు. ఈ రోజు ఒక రిజర్వేషనే కాదు, ఈ ఆర్థిక సమ అసమానతలు కూడా తొలగాలంటే పేదవాడిని కూడా హక్కులు చేర్చుకునే దాతలు అవసరం. వాళ్ళే ఇద్దరు ముగ్గురు కలిసి, ఇద్దరు కలిసి రెండు కుటుంబాలు కానీ లేదంటే ఒక్కడే ఐదు పది కుటుంబాలను దత్తత తీసుకునే విధంగా చేసినటువంటి పంచాయతీ కార్యదర్శులు, వివిధ రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు మీరందరూ ఒకటో తేదీన పెన్షన్లు పంచినట్టుగానే మేము అనుకున్నాం. ఈ సందర్భంగా మీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నా. మీరు
ఈ రోజున కావలి నియోజకవర్గంలోని Swarnandhra two thousand forty seven base చేసుకొని ఈరోజు ఆర్డీఓ కార్యాలయం నందు వివిధ రంగాలకు చెందినటువంటి అధికారులందరితోనూ, డివిజనల్ అధికారులందరితోటి ఈరోజు సమావేశం కావడం జరిగింది. స్వర్ణాంధ్ర కావలి స్వర్ణ కావలిగా మార్చే దిశలో కావలిని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి కావలి ఏ విధంగా ఉండాలో అనే దానికి డాక్యుమెంటరీ తయారు చేసుకోవటం, ఆ విధంగా దానిని ముందుకు తీసుకుపోవటం, అనే దాని మీద ఈరోజు మేమందరం కూడా చర్చించడం కూడా జరిగింది. ముఖ్యంగా పది అంశాల మీద ఈ రోజున కావలిలో పది అంశాల మీద బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి ప్రజల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అబోవ్ పావర్టీకి తీసుకురావడానికి కోసంగా వాళ్ళని ఏ విధంగా చైతన్యపరచగలిగితే వాళ్ళ జీవితాలు కూడా బాగుంటాయనే దాంట్లో ప్రభుత్వం నిర్దేశించినటువంటి ప్రకారం ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు, యువ నాయకుడైన లోకేష్ బాబు గారి సూచనలతో ఈ రోజున పీ ఫోర్ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. అంటే పీ ఫోర్ అంటే ప్రభుత్వము, ప్రైవేటు, ప్రజలు భాగస్వామ్యంతో కలిపి ముగ్గురిని అనుసంధానం చేస్తూ కార్యక్రమాలు కానీ చేయటం జరిగితే ఫ్యూచర్లో ప్రతి ఒక్కరు కూడా ధనవంతుడు కావడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రభుత్వ అనుమతితో ప్రైవేటు వ్యక్తులు వ్యాపారం చేయదలుచుకున్నప్పుడు ఆ భూముల్ని ప్రజలు కానీ లీజుకి ఇవ్వటం కానీ, లేదంటే భాగంలో వచ్చేటువంటి లాభంలో షేరుకి ఇవ్వటం కానీ జరిగితే అటు ప్రభుత్వానికి జిఎస్టీ రూపంలో, ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఇన్కమ్ వస్తుంది. ప్రైవేటు యాజమాన్యంతో నడుస్తుంది కాబట్టి ప్రైవేటు యాజమాన్యానికి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. భూములు ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా లాభాల వాటా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అందరూ బాగుపడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఈ రాష్ట్రంలో, దేశంలో మొట్టమొదటి పీ ఫోర్ కార్యక్రమాన్ని మన రాష్ట్రాన్ని ప్రవేశపెట్టడం కూడా జరిగింది. ఆ కార్యక్రమం ఇప్పుడు మేమందరం కూడా డాక్యుమెంట్ తయారు చేస్తున్నాం. అందులో భాగంగా కావలి నియోజకవర్గంలో తొమ్మిది వేల కుటుంబాలు దారిద్ర్య దిగువ రేఖన ఉన్నందువల్ల, మరీ చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నందువల్ల వాళ్ళందరినీ కూడా ధనవంతులు చేయాలి. పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు తారతమ్యతలు లేకుండా పెరిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు పెరిగిపోతున్నాయి. పేదవాడిని హక్కులు చేర్చుకుని వాడిని కూడా ధనవంతుని చేయాలంటే వాడికి తప్పకుండా ఆసరా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, అండగా ఉండాల్సిన అవసరం ఉంది, తప్పకుండా సహాయ సహకారాలు అందించాల్సిన అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజున ఎవరైతే పేదవారు ఉన్నారో వారిని గుర్తించి వాళ్ళకి మార్గదర్శులుగా ఎవరైతే ఉన్నత శిఖరాలను అధిరోహించున్నారో, ఎవరైతే కావలిలో పుట్టి ఈ ప్రాంతంలో నివసించి ఇక్కడ చదువుకొని ఫారిన్ పోయి అక్కడ స్థిర నివాసం ఏర్పడుకుని ఉండూరు మీద ప్రేమ ఉందో వారికి ఈ రోజున ఈ గ్రా పేద ఆ ఊరు గ్రామంలో ఉన్నటువంటి పేదవారిని ఒక్కొక్కరిని ఒక్కొక్క కుటుంబాన్ని దత్తత తీసుకోమని, ఆ కుటుంబ అవసరాలు ఆర్థిక అవసరాలే కాదు అన్ని రకాల సహాయ సహకారాలు, వాళ్ళ బిడ్డలను ఏం చదివిస్తే బాగుంటుంది, వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళ ఆస్తుల్ని పరిరక్షించడానికి ఎలా చేస్తే బాగుంటుంది, వాళ్ళ ఇంట్లో ఆరోగ్య సమస్య తలెత్తినప్పుడు ఏ విధమైన సహాయం చేస్తే బాగుంటుంది, అన్ని సహాయ సహకారాలు అందించేందుకు ఒక మార్గదర్శకుడు ఉండాలి. వాడి డైరెక్షన్లో ఆ కుటుంబం బాగుపడుతుందనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీనికి స్వీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా కావలిలో తొమ్మిది వేల కుటుంబాలకి తొమ్మిది వేల మంది మార్గదర్శకులు నిర్ణయించాలన్న ఆలోచనతో ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగం చేసేవాళ్ళు, ఊర్లు ఉండూరులో ఉండి పెరిగి పెద్దయి ఇతర ప్రాంతాల్లో వ్యాపారం చేసేటువంటి వాళ్ళని ఫారిన్ కంట్రీ ఉండే వాళ్ళని గుర్తించడం జరిగింది. వాళ్ళ ద్వారా కావలిలో ఉన్న పేదవాళ్ళందరినీ కూడా దత్తత తీసుకునే విధంగా అడుగేసేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టాం. తప్పకుండా ఇది మంచి ఫలితాలు ఇస్తుందని, ఏ ఆశయం కోసం అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టాడు, ఈ పథకం తప్పకుండా సక్సెస్ అవుతుంది. పేదల పాలిట ఇది వరంగా మారుతుంది. ఆ కుటుంబాలని బంగారు కుటుంబాలుగా మారబోతున్నాయని వీళ్ళందరూ కూడా మార్గదర్శకులుగా వాళ్ళ బిడ్డల్ని ఎలా ప్రయోజకులు చేసుకున్నారో ఆ కుటుంబాన్ని కూడా ప్రయోజకం చేసుకుంటే ఇంకా కూడా ఆ కుటుంబాలు ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుందని తప్పకుండా ఆశిస్తూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కాండి అని చెప్పి కావలి నియోజకవర్గ ప్రజానీకాన్ని కూడా పిలుస్తూ, ఎవరైతే ఆర్థిక స్తోమత ఉందో ఒక్కరు ఒక్క కుటుంబాన్ని దత్తత తీసుకుంటే డబ్బు రూపేణా సహాయం చేయటం అనేది కాదు, అన్ని రకాలుగా ఆ కుటుంబానికి అండగా ఉండగలిగితే నిజంగా మన జీవితానికి ధన్యత ఉంటుంది. దేవుడి గుడికి దానం చేయటం కంటే మానవుడి జీవితాన్ని బాగుపరచగలిగితే అదే నిజమైన దేవుడు హర్షించే విషయం. కాబట్టి ప్రజలందరూ కూడా మానవ సేవకి అంకితం కావాలని సందర్భంగా కావలి ప్రజానికాన్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.